హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి సిఎస్ఐఆర్కి సంబంధించి నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనమాట. Hyderabad లో అయితే ఉన్నదనమాట. ఇది దీనికి సంబంధించి మనకి జూనియర్ సెక్రటరియల్ అసిస్టెంట్ ఏదైతే ఉందో ఒక నైన్ వేకెన్సీస్ కోసం అయితే ఒక అడ్వర్టైజ్మెంట్ అయితే ఇష్యూ చేశారు twenty eighth December twenty twenty three. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఫ్రెండ్స్, మనకి twenty seventh December twenty twenty three start చేశారు. Twenty sixth January twenty twenty four by six పిఎంకి అయితే ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే అయిపోతుంది. అయితే మనం అప్లికేషన్ ఆన్లైన్ పెట్టిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకొని హార్డ్ కాపీ అయితే వీళ్ళకి పంపించాలన్నమాట. దానికి టైం అయితే మనకి ninth February twenty twenty four దాకా అయితే ఇవ్వటం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే మనకి రెగ్యులర్ వేకెన్సీస్ అనమాట. Hyderabad లో అయితే ఉంటాయి పోస్టింగ్. మనకి మేల్ అండ్ ఫీమేల్, తెలంగాణ, ఆంధ్ర కాకుండా అక్రాస్ ఇండియా ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా జూనియర్ సెక్రటరియల్ అసిస్టెంట్ జనరల్ కేటగిరీకి సంబంధించి డిసిప్లైన్లో ఒక త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. ఒకటి you're, OBC, EWS అనమాట. జనరల్ క్యాండిడేట్స్కి ట్వంటీ ఎయిట్, ఓబీసీ వాళ్ళకి థర్టీ వన్ ఇయర్స్ వరకు అప్పర్ ఏజ్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి లెవెల్ టూ అనమాట. అంటే per month thirty six thousand rupees అయితే మీకు సెవెంత్ సిపిసి ప్రకారం పే మ్యాట్రిక్స్ అయితే అప్లికబుల్ అయితే అవుతుంది. ఇంకా junior secretary assistant finance and accounts అనమాట. దీంట్లో కూడా త్రీ ఉన్నాయి. ఒకటి you're, OBC, SC అనమాట. యూఆర్కి ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఓబీసీకి థర్టీ వన్ ఇయర్స్, ఎస్సీ వాళ్ళకైతే థర్టీ త్రీ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా స్టోర్స్ అండ్ పర్చేజ్ జేఎస్సీకి సంబంధించి కూడా త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. You're, OBC, SC అనమాట. యూఆర్కి ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఓబీసీకి థర్టీ వన్, ఎస్సీకి అయితే థర్టీ త్రీ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అన్ని త్రీ వేకెన్సీస్కి సంబంధించి కూడా thirty six thousand four twenty five rupees per month అయితే వస్తుంది. బేసిక్ వచ్చేసరికి nineteen thousand nine hundred rupees అనమాట. పే స్కేల్ వచ్చేసరికి సిక్స్టీ త్రీ థౌజండ్ రూపీస్ దాకా మీకు సెవెంత్ సిపిసి ప్రకారం పే మ్యాట్రిక్స్ అయితే అప్లికబుల్ అయితే అవుతుంది. దీనికి ఇంటర్మీడియట్ అయితే క్వాలిఫికేషన్ అనమాట బేసిక్గా. తర్వాత అయితే టైపింగ్ అయితే రావాలి. ఫ్రెండ్స్, మనకి ఫీజు విషయానికి వచ్చేసరికి S C S T, P W D, all women, అలాగే సిఎస్ఐఆర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫీజు అయితే లేదనమాట. మిగతా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో male candidates, U R, O B C, E W S candidates hundred rupees అయితే మనం ఆన్లైన్లో అయితే పే చేయాలన్నమాట. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్ అలాగే సిఎస్ఐఆర్ ఎంప్లాయీస్కి మాత్రం ఫీజు లేదనమాట. పూర్తిగా వాళ్ళైతే ఫీజు కట్టాల్సిన అవసరం అయితే లేదు. ప్లస్ ఇంకా దీనికి సంబంధించి ఒక ఎగ్జామినేషన్ అయితే ఓఎంఆర్ బేస్డ్ Hyderabad లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత టైపింగ్ టెస్ట్ అయితే మీకు పెట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఏదైతే ఉందో దానిని మనం యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి హోమ్ పేజ్ ఇది, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, లాగిన్, రిజిస్టర్ అనమాట. ఇదైతే మనకి ఫ్రెండ్స్ మనం ఫస్ట్ ఇక్కడ రిజిస్టర్ అయితే అవ్వాలన్నమాట. మొదట ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వాలి, మీకు వ్యాలిడ్ యాక్టివ్గా ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. పాస్వర్డ్ జనరేట్ చేసుకోవాలి, ఒక అప్పర్ కేసు, ఒక లోయర్ కేసు, ఒక నెంబరు, ఇలా ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండేలాగా అదైతే కన్ఫర్మ్ అయితే చేసుకోవాలి. ఏదో ఒకటి అదైతే ఒక చోట నోట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత లాగిన్ పర్పస్ కోసం రిజిస్టర్ అనాలి. ఫ్రెండ్స్ మనకి registration success and you may login below now అని వచ్చింది. ఇక్కడ లాగిన్ అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేయాలన్నమాట. క్లిక్ చేసాము. ఇక్కడ మనకి లాగిన్ ఫామ్ అనమాట. ఇక్కడ ఈమెయిల్ ఐడి, మన ఇచ్చినటువంటి ఆ యొక్క registered email I D, password enter చేయాలి. ఇక్కడ మీరు కనుక పాస్వర్డ్ మర్చిపోతే దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇదైతే మనకి ప్రైమరీ డీటెయిల్స్ ట్యాబ్ అనమాట. ఇక్కడ మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో టెన్త్ క్లాస్ లేదంటే ఎస్ఎస్సి ప్రకారం మీ యొక్క ఫుల్ నేమ్ అయితే విత్ సర్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మీ పేరు ఎప్పుడన్నా చేంజ్ చేసుకున్నారని అడుగుతున్నారు, చేంజ్ చేసుకుంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. నో ఆల్రెడీ ఉంది, మీరేం చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. మీ యొక్క father's name as per tenth class లేదంటే ఎస్ఎస్సి ఆ యొక్క మెమోస్ ప్రకారం, అలాగే మీ యొక్క మదర్స్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఇదే ఫార్మేట్లో మీరు డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ క్యాలెండర్ ఏం లేదనమాట, మనం డైరెక్ట్గా కీబోర్డ్ నుంచి టైప్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మంత్, ఈ విధంగా మనకి డే, మంత్, ఇయర్ అనమాట. మీ యొక్క ఏజ్ అయితే చూపిస్తుంది కింద, చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉన్నదా లేదా అని చెప్పి. As on twenty sixth January twenty twenty ఫోర్కి మీకు ఏజ్ అయితే చూపిస్తుంది, చెక్ చేసుకోవాలి. ప్లేస్ ఆఫ్ బర్త్ అనమాట, మీరు ఎక్కడ బోర్న్ అయ్యారో ఇక్కడ ఎంటర్ అయితే చేసుకో. సిటిజన్షిప్ అనమాట, ఇండియన్ ఆటోమేటిక్గా వచ్చింది. జెండర్ మీరు మేల్ ఫీమేలా సెలెక్ట్ చేసుకోవాలి. రిలీజియన్ అనమాట, మీరు హిందూనా ముస్లిమా క్రిస్టియనా సెలెక్ట్ చేసుకోవాలి. పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అయితే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. ఎస్ పెడితే కనుక వాళ్ళకి ఇక్కడ టైప్ ఆఫ్ డిజబిలిటీ అవన్నీ మెన్షన్ చేయాలి. ఇక్కడ కాలమ్స్ ఉన్నాయి, నో పెడితే ఇవన్నీ డిజబుల్ అయిపోతాయి అనమాట, అవసరమైతే లేదు. కేటగిరీ కేటగిరీ అది మీ ఎస్సీనా ఎస్టీనా ఈడబ్ల్యూఎస్ ఓబీసీనా జనరల్. మీ యొక్క కేటగిరీలో జ కనుక ఈ పోస్ట్ లేకపోతే జనరల్ అయితే సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. జనరల్ అనేది ఓపెన్ మార్కెట్ అనమాట, ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వీళ్ళకైతే ఆ యొక్క సర్టిఫికెట్ డేట్ ఎప్పుడు ఇష్యూ చేశారు అదైతే ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక ఇక సర్వీస్ ఇయర్స్ మంత్స్ అయితే మెన్షన్ చేయాలి. నో పెడితే అవసరమైతే లేదనమాట. Are you permanent government autonomous body, ఇంకా పిఎస్సిలో కానీ మీరు ఏదైనా వర్క్ చేస్తూ ఉంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక ఆ యొక్క ఆర్గనైజేషన్ నేము, పోస్ట్ హెల్డ్, మీరు ఏ పోస్ట్ చేస్తున్నారో ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. నో పెడితే అవసరమైతే లేదనమాట. ఇంకా సిఎస్ఐఆర్ ఎంప్లాయ్ అయితే మీరు ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక ఈ సిఎస్ఐఆర్ సంబంధించి ఏ ల్యాబ్లో ఏ ఇన్స్టిట్యూట్లో వర్క్ చేస్తున్నారు అనేది ఇక్కడ మెన్షన్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. నో పెడితే అవసరమైతే లేదనమాట. మ్యారిటల్ స్టేటస్ మీరు మ్యారీడా, సింగిలా, విడోనా, విడోరా, డైవర్సరా, ఇంకా జ్యుడిషియల్లీ సెపరేటెడా ఎంటర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కరస్పాండెన్స్ అడ్రస్ అనమాట, డోర్ నెంబరు, స్ట్రీట్, అలాగే ఇక సిటీ, అలాగే ఇక్కడ మనకి డిస్ట్రిక్ట్, అలాగే ఇక్కడ స్టేట్, అలాగే పిన్ కోడ్ అనమాట. ఈ కరస్పాండెన్స్ అడ్రస్, పర్మనెంట్ అడ్రసెస్ ఏమైతే టిక్ ఆన్ చేయాలి. ఇది టిక్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా కిందకైతే వచ్చేస్తాయి. ఇక్కడ మీకు ఈమెయిల్ ఐడి వ్యాలిడ్ యాక్టివ్గా ఉన్నది ఎంటర్ చేయాలి. ఇంకా సెకండరీ ఈమెయిల్ ఐడి ఉంటే ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే మీ యొక్క టెన్ డిజిట్ మొబైల్ నెంబరు, ఇంకా కూడా ఆల్టర్నేటివ్ సెకండ్ మొబైల్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ వాళ్ళు ఎవరన్నా ఈ రిలేటివ్స్ సిఎస్ఐఆర్లో వర్క్ చేస్తూ ఉంటే కనుక ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక వాళ్ళ యొక్క రిలేటివ్, వాళ్ళ మీతో వాళ్ళతో మీకు ఉన్నటువంటి రిలేషన్, వాళ్ళ పోస్ట్, వాళ్ళు ఏ ల్యాబ్లో వర్క్ చేస్తున్నారు, ఇవన్నీ మనం ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది అనమాట. ఎస్ పెడితే రో వస్తుంది, ఇవి ఎంటర్ చేయాలి. నో పెడితే అవసరమైతే లేదనమాట. సో ఇక్కడ మీరు నో పెడితే అవసరమైతే లేదు, సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఇలా అయితే వచ్చిందనమాట. ఇక్కడ మనకి ఒక రిజిస్ట్రేషన్ ఐడి అయితే మనకి జనరేట్ అయితే అయింది, డిస్ప్లే చేస్తున్నారు. ఇక్కడ మనకి ప్రైమరీ డీటెయిల్స్ ఇప్పుడు మనం ఎంటర్ చేసిన ఏదైనా మోడిఫై చేసుకోవాలంటే వాటి మోడిఫికేషన్కి మన అవకాశం లేదనమాట. వన్స్ మనం సబ్మిటెడ్ ప్రైమరీ డీటెయిల్స్ మనకి ఎడిట్ ఆప్షన్ అయితే లేదు. సో జాగ్రత్తగా అయితే మనం సబ్మిట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనకి సబ్మిట్ చేసిన డీటెయిల్స్ చూసుకోవాలంటే ప్రైమరీ డీటెయిల్స్ దీని మీద క్లిక్ చేసుకోవాలన్నమాట. ఎడిట్ ఆప్షన్ కాదు అది, just preview purpose, edit option అయితే లేదనమాట. ఇక్కడ నేను ఎస్సీ ఇచ్చాను కాబట్టి ఫీజు లేదనమాట, ఎగ్జామ్టెడ్ అని వచ్చింది. ఎవరికి ఫీజు లేదంటే S C S T all female candidates, P W D candidates వీళ్ళకి లేదనమాట. Male candidates U R O B C E W S వాళ్ళకి మాత్రం హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ప్రిఫరెన్స్ ఫర్ the post అనమాట, దీని మీద మనం క్లిక్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ మనకి ఇక్కడ మీడియం ఆఫ్ టైపింగ్ టెస్ట్ అనమాట. మీరు టైపింగ్ టెస్ట్ హిందీలో చేయాలనుకుంటున్నారా ఇంగ్లీష్లోనా సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ప్రిఫరెన్స్ ఫర్ this post అనమాట. మీరు ఏ పోస్ట్కి మొదట ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, జనరలా, finance and accounts, stores and పర్చేజా select చేసుకోవాలి. ఇలాగ త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, త్రీ సెలెక్ట్ చేసుకోవచ్చు, మీకు ఏది కావాలంటే అనమాట. ఇక్కడ రీసెట్ కావాలంటే రీసెట్ ప్రిఫరెన్స్ అంటే మళ్ళీ మారిపోతాయి, చేంజ్ చేసుకునే అవకాశం అయితే మనకి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ విధంగా మనం ఇచ్చుకొని ఇక్కడ సబ్మిట్ అయితే చేసుకోవాలి. మెయిన్కి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ once details submitted cannot be change అని వస్తుంది, అన్ని కాలమ్స్కి ఇలాగే వస్తున్నది. సో మీరు జాగ్రత్తగా అయితే వీటిని సబ్మిట్ చేసుకోవాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఎడిట్ ఆప్షన్ అయితే లేదనమాట. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఎడ్యుకేషనల్ అండ్ ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ అనమాట, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇక్కడ tenth class details, intermediate details కంపల్సరీగా ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. డిప్లొమా ఉంటే కనుక డిప్లొమా కూడా ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ టెన్త్ క్లాస్కి సంబంధించి మీరు ఏ బోర్డులో చదువుకున్నారో, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి లేకపోతే తెలంగాణకు సంబంధించి ఎస్ఎస్సి బోర్డు అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ అయితే చేసుకోవాలి. అలాగే డిసిప్లిన్ స్ట్రీమ్ అనమాట, జనరల్ అని పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ not applicable వచ్చింది, సో మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా సబ్జెక్ట్స్ స్టడీడ్ అనమాట. ఇక్కడ మనం మ్యా అంటే మెయిన్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవచ్చు ఈ విధంగా అనమాట. అలాగే ఇక్కడ మీడియం ఆఫ్ స్టడీ అనమాట. టెన్త్ క్లాస్ ఇంగ్లీష్లో చదువుకున్నారా, హిందీ మీడియంలో చదువుకున్నారా అయితే మనం ఇక అదర్స్ అయితే అదర్స్ అనమాట. హిందీ ఇంగ్లీష్ కాకుండా ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా సిజిపిఏగా మనకి పర్సంటేజా లేకపోతే సిజిపిఏనా మెన్షన్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, ఎవరికైనా సిజిపిఏ కానీ ఎస్జిపిఏ సిస్టంలో ఉంటే ఈక్వలెంట్ పర్సంటేజ్లోకి అయితే మనం దాన్ని మార్చుకోవాలన్నమాట. ఇంకా date of passing of tenth class అనమాట మనం ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్, ఇంకా డిస్టింక్షన్ ఇక్కడైతే మనం మెన్షన్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ క్లాస్ అయితే ఫస్ట్ క్లాస్ ఇలాగా. ఇంకా మోడ్ ఆఫ్ స్టడీ అనమాట, రెగ్యులర్ డిస్టెన్స్ ఎంటర్ చే ఇంటర్మీడియట్ బోర్డు అనమాట, ఆంధ్రప్రదేశ్ బోర్డా తెలంగాణ బోర్డా సెలెక్ట్ చేసుకోవాలి. స్ట్రీమ్ అనమాట, సైన్స్ స్ట్రీము లేకపోతే కామర్స్ స్ట్రీము సెలెక్ట్ చేసుకోవాలి. మెయిన్ సబ్జెక్ట్స్ అనమాట ఇక్కడ మనం ఈ విధంగా ఎంటర్ అయితే చేసుకోవాలి. మెయిన్ సబ్జెక్ట్ సరిపోతుంది. ఇంకా ఏ మీడియంలో చదువుకున్నారా, ఇంగ్లీష్ మీడియం ఏంటనేది పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనమాట. సపోజ్ ఇలాగా ఎప్పుడు మీరు పాస్ అయ్యారు ఇదైతే మెన్షన్ అయితే చేసుకోవాలి. First class second class mention చేయాలి. రెగ్యులర్ స్టడీనా ఏంటనేది డిప్లొమా వాళ్ళు అయితే డిప్లొమాకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇదే విధంగా ఇక్కడ మీకు డిగ్రీ కానీ అదర్ క్వాలిఫికేషన్స్ ఉంటే యాడ్ రో అంటే ఇంకో రో వస్తుంది, వద్దనుకుంటే డిలీట్ చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే కనుక యాడ్ రో రో అనాలి. మీరు ఏ ఆర్గనైజేషన్లో ప్రైవేటా, ఫారెన్ బాడీనా, గవర్నమెంటా, అటానమస్ ఎంటర్ చేయాలి. నేమ్ ఆఫ్ the organisation, A A ఆర్గనై ఏ కంపెనీలో చేస్తున్నారు, ఏ పొజిషన్ అనమాట, క్లర్కా, టైపిస్టా, డేటా ఎంటర్ ఆపరేటరా ఏంటి అనేది ఎంటర్ చేయాలి. ఎప్పటి నుంచి ఎంతవరకు వర్క్ చేస్తున్నారు ఇక్కడ ఈ విధంగా ఎంటర్ చేయాలన్నమాట. నేచర్ ఆఫ్ వర్క్ ఇదనమాట. మీకు అసలు ఎక్స్పీరియన్స్ లేకపోతే అవసరమైతే లేదనమాట. ఇక్కడ ఇదైతే టిక్ ఆన్ అయితే చేయాలన్నమాట. ఇక్కడ ఇది టిక్ ఆన్ అయితే చేయాలి. చేసిన తర్వాత సబ్మిట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇవన్నీ స్టెప్స్ అయిపోయినాయి అనమాట. అప్లోడ్ సెక్షన్కి వెళ్ళాలి. దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలన్నమాట. అప్లోడ్ సెక్షన్కి వెళ్ళి ఆ ఫోటో, సిగ్నేచర్, డాక్యుమెంట్స్ అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఫోటో వచ్చేసరికి మనకి హండ్రెడ్ కేబీ వరకు జేపీజీ ఫార్మేట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. సిగ్నేచర్ ఫిఫ్టీ కేబీ వరకు. ఇంకా కూడా tenth class mark sheet upload చేయాలి. ఇంటర్మీడియట్ మార్క్ షీట్, డిప్లొమా వాళ్ళు అయితే, గ్రాడ్యుయేషన్ వాళ్ళు అయితే ఆ సర్టిఫికేట్స్ అనమాట. డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కోసం ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, స్కూల్ లీవింగ్ సర్టిఫికేట్ అంటే టీసీ అనమాట. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ ఏదైనా ఒకటి మనం proof of date of birth కోసం ఈ అప్లికేషన్ ఫామ్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ అయితే మీరు ఇచ్చారో అదే ఉన్నటువంటి ఆ ఐడి కార్డుని మనం అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట.
ఒరిజినల్ తీసుకొని దాన్ని స్కాన్ చేయాలి, లేకపోతే కలర్ జిరాక్స్ అన్న అట్లీస్ట్ మనం ఇక్కడ స్కాన్ చేసి అప్లోడ్ అయితే చేసుకోవాలి. Caste certificate S C S T, O B C, E W S, P W D candidates వాళ్ళైతే అప్లోడ్ చేయాలి. ఎక్స్పీరియన్స్ ఉంటే అది వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ప్రజెంట్ జాబ్ చేస్తూ ఉంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనమాట, ఎన్ఓసి, ఇవైతే అప్లోడ్ కంపల్సరీగా అయితే మనం చేయాలన్నమాట. మీకు ఇక్కడ ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఫార్మేట్ కావాలంటే ఇక్కడ ఇచ్చారనమాట. క్లిక్ here అనేది దేని మీద క్లిక్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఆ ఫార్మేట్స్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ సపరేట్ సపరేట్ చూస్ ఫైల్ అనేది ఏం లేదనమాట. టెన్త్ వీటన్నిటికీ అన్నీ కలుపుకొని మనం ఒకటే పీడిఎఫ్ ఫైల్లో ఇక్కడ అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఫోటోకి సంబంధించి ఇక్కడ వీళ్ళు ఒక ఇదైతే ఇచ్చారనమాట. ఇక్కడ ఇంటూ మార్క్ పెట్టినట్టుగా ఉండకూడదు అనమాట. ఇక్కడ గ్రీన్ కలర్లో టిక్ మార్క్ పెట్టారనమాట. ఈ విధంగా మన passport size light background face visible బాగా అవుతున్నట్టుగా ఇక్కడ మనకి ఏదైతే ఇచ్చారో అప్లోడ్ చేయాలి జాగ్రత్తగా. అలాగా అలాగే సిగ్నేచర్ కూడా విజిబుల్ అయ్యేటట్టుగా ఇలాగా ఉండాలన్నమాట. యాక్సెప్టబుల్ కిందది యాక్సెప్టబుల్ కాదనమాట. సో ఆ విధంగా ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చారనమాట. డిక్లరేషన్ కంపల్సరీగా మీరు ఇది టిక్ ఆన్ అయితే చేసుకోవాలి. తర్వాత సబ్మిట్ అనే బటన్ ఉంది, ఇక్కడ సబ్మిట్ అయితే చేసుకోవాలి. మెయిన్కి వెళ్ళాలంటే మెయిన్ పేజ్కి వెళ్ళొచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకి అన్ని సబ్మిట్ అయితే చేసేసాము. ఇంకా లాస్ట్ స్టెప్ అనమాట, ప్రింట్ ప్రివ్యూ ఉంది. ఇక దీని మీద క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మీరు అప్లికేషన్ ఫామ్ ప్రింట్అవుట్ తీసుకొని దాంతోపాటు మీరు ఇక్కడ ఇచ్చినటువంటి లిస్ట్ ఉందన్నమాట. మీరు ఏవైతే ఆ డాక్యుమెంట్స్ అన్నీ అక్కడ అప్లోడ్ చేశారో అవన్నీ కూడాను జిరాక్స్ కాపీస్ మీద సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీరు సైన్ చేయాలన్నమాట. జిరాక్స్ కాపీ మీద ఇలాగ రెండు గీతలు పెట్టి సెల్ఫ్ అటెస్టెడ్ అని చెప్పేసి రాసుకొని కింద మీరు సైన్ చేసి ఆ కాపీస్, అప్లికేషన్ ఫాము ఇవన్నీ కూడా మనం వీళ్ళకి పంపించాలన్నమాట. Ninth February twenty twenty four లోపు చేరేలాగా ఒక కవర్లో పెట్టేసి కవర్ మీద application for the post of అని చెప్పేసి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తే ఆ పోస్ట్, పోస్ట్ కోడ్, అడ్వర్టైజ్మెంట్ ఇది అనమాట, అడ్వర్టైజ్మెంట్ నెంబరు ఇలాగా ఈ అడ్రస్కి పంపించాలి. The section officer, recruitment section, C S I R National Geophysical Research Institute, C S I R N G R I, Uppal Road, Hyderabad, Telangana five zero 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 seven. Friends, అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంకొక కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా దీనికి జత చేయాలన్నమాట. ఎక్స్ట్రా కాపీ అనమాట. మీరు ఏదైతే అప్లికేషన్ ఫామ్లో అప్లోడ్ చేశారో ఆ సేమ్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, ఇంకా ఫీజు ఎవరైతే చెల్లించారో ఫీజు పే చేశారో ఆన్లైన్లో ఈ రిసిప్ట్ వస్తుంది కదా, జాగ్రత్తగా ప్రింట్అవుట్ తీసుకొని అది కూడా స్కాన్ చేసి దాని మీద కూడా మీరు సైన్ చేసి పంపించాలన్నమాట. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక అప్లికేషన్తో పాటు ఒక ఎక్స్ట్రా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అలాగే ఫీజు పే చేసిన వాళ్ళు ఫీజు రిసిప్ట్, ఇంకా ఏవైతే మనం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసామో ఆ డాక్యుమెంట్స్ అన్ని జిరాక్స్ తీసుకొని మీరు సెల్ఫ్ అటెస్టెడ్ చేసుకొని ఈ అడ్రస్కి అయితే మనం పంపించాలన్నమాట. లాస్ట్ డేట్ వచ్చేసరికి ninth February twenty twenty four లోపు చేరేలాగా మనం పంపించాలి. ఇదైతే మనం స్పీడ్ పోస్ట్ అయితే పంపించవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి సిఎస్ఆర్ ఎన్జిఆర్ఐకి సంబంధించి హైదరాబాద్ది జూనియర్ సెక్రటరియల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి application and online and offline application process అనమాట. Wish all the best and success. Have nice.